Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు దగ్గరకు వస్తున్న సమయంలో మనకు రాజకీయ పార్టీలు అయితే మేనిఫెస్టోలు అయితే ప్రకటిస్తున్నాయండి. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అంటే YSRCP పార్టీ అయితే మనకు మేనిఫెస్టో అయితే ప్రకటించింది. అయితే ఇప్పుడు రీసెంట్గా మనకు టీడీపీ పార్టీ కూడా అయితే మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు 32 అంశాలతో అంటే 32 పథకాలతో అయితే ఈ మేనిఫెస్టో అనేది రూపొందించి అయితే విడుదల చేశారండి. ఈ మేనిఫెస్టోలో పెన్షన్లకు సంబంధించి, డ్వాక్రా మహిళలకు సంబంధించి, అలాగే ఇతర వారికి సంబంధించి అంటే పండుగలకు సంబంధించిన పథకాలకు సంబంధించి అన్ని విధాలుగా అయితే ఈ మేనిఫెస్టోలో అయితే రూపొందించి మనకైతే ఇప్పుడిప్పుడే విడుదల చేయడం అయితే జరిగిందండి. అయితే ఈ మేనిఫెస్టోలో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు nara chandrababu naidu TDP పార్టీ అధ్యక్షుడు సో nara chandrababu naidu గారు అయితే మనకు ఈ మేనిఫెస్టోకు సంబంధించి అయితే మనకైతే విడుదల చేశారండి. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కూటమి మేనిఫెస్టో విడుదల, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, యువతలకు 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి టైటిల్తో మేనిఫెస్టో అయితే వచ్చింది. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మనకు కూటమి పార్టీలు అంటే మనకు టీడీపీ పార్టీ, అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మూడు కూటమితో అయితే మనకు ఎలక్షన్స్లో అయితే బరిలోకి అయితే దిగబోతున్నాయి. సో మనకు మేనిఫెస్టో అయితే విడుదల చేశాయి. అయితే మేనిఫెస్టోను మనకు ఉండవల్లిలోని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క నివాసంలోనే ఈ మేనిఫెస్టో అయితే విడుదలైంది. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు ముఖ్యంగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషను, పెన్షన్ల పెంపు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణము, యువతలకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పేసి కూడా మనకు మేనిఫెస్టోలో అయితే రూపొందించారు. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు 32 అంశాలతో అయితే మేనిఫెస్టో విడుదల చేశారు. అయితే ఏ అంశానికి సంబంధించి మనకు నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే అమలు చేయబోతున్నారు దానికి సంబంధించి కూడా మీకు స్టెప్ ఇన్ టు పిన్ చెప్తాను. సో మనకు కూటమి మేనిఫెస్టోలో ప్రధాన అంశాలు అయితే ఇవ్వండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మెగా డిఎస్సికి సంబంధించి తొలి సంతకం అయితే చేస్తారని చెప్పేసి nara chandrababu naidu గారు అయితే ప్రకటించారు. అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే 5 ఏళ్లలో యువతలకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పారు. అలాగే దివ్యాంగ పెన్షన్కి సంబంధించి 6,000 రూపాయలు అయితే మనకు ఇవ్వబోతారు. అలాగే 18 ఏళ్లు నిండినటువంటి ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు సంబంధించి ఉచిత ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలు, అలాగే మనకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అనేది ఇవ్వబోతున్నారు. అలాగే తల్లికి వందనం ఏర్పాటుకు ఒక్కో బిడ్డకి 15,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. 3 గ్యాస్ సిలిండర్లు అంటే 1 ఇయర్కి 3 గ్యాస్ సిలిండర్లు మనకైతే పంపిణీ చేస్తారు ఫ్రీగా.
అలాగే మనకు ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు మనకు పెట్టుబడి కింద అయితే ఇస్తారు. వాలంటీర్లకు గౌరవ శాలరీ అంటే వేతనం అనేది 10,000 రూపాయలు ఇస్తారు. బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే బీసీ రక్షణ చట్టం అనేది కల్పించబోతున్నారు. పేదలకు 2 సెంట్ల ఇళ్ల స్థలం అనేది మంజూరు చేస్తున్నారు. అలాగే పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం అనేది చేపట్టబోతున్నారు. ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్ అనేది ఏర్పాటు అయితే చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. పూర్ టు రిచ్ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అలాగే చేనేతలకు సంబంధించి మనకు 200 యూనిట్లు, మగ్గాలుంటే మరమగ్గాలుంటే కనుక 500 యూనిట్లు విద్యుత్ అనేది ఫ్రీగా అయితే ఇస్తారని చెప్పేసి చెబుతున్నారు. పండుగ కానుకలు అయితే ఉంటాయని చెప్పేసి చెబుతున్నారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఉచిత ఇసుక అనేది ఉంటుంది. అలాగే అన్నా క్యాంటీన్లు అయితే ఉంటాయి. అలాగే భూ హక్కు చట్టం అనేది తీసుకొని రద్దు చేస్తారని చెప్పేసి చెబుతున్నారు. పెళ్లి కానుకకు సంబంధించి 1,00,000 రూపాయలు అయితే కల్పించబోతున్నారు. అలాగే విదేశీ విద్యా పథకం కింద అయితే మనకు విదేశీకి సంబంధించి విద్యార్థులకు అయితే డబ్బులు వేస్తారు. అలాగే కరెంటు ఛార్జీలు పెంచడం అయితే జరగదని చెప్పేసి చెబుతున్నారు. ప్రతి రైతుకు మనకు ఏడాదికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అనేది కల్పించబోతున్నారు. అలాగే వేట నిషేధ సమయంలో మత్స్యకారులను అయితే ఆదుకుంటారని చెప్పేసి చెబుతున్నారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి చిరు వ్యాపారులకు సున్నా వడ్డీకి సంబంధించినటువంటి రుణాలు అయితే ఇక్కడ అందజేస్తామని చెప్పేసి చెబుతున్నారు. అలాగే ఆర్యవైశ్య వ్యాపార అభివృద్ధికి ప్రత్యేక ప్రోత్సాహకాలు అనేది కల్పిస్తారని చెప్పేసి చెబుతున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఆక్వాకల్చర్ రంగం అభివృద్ధికి మనకు కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం అయితే చేపట్టబోతున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఫీజు రింబర్స్మెంట్ పునరుద్ధరిస్తామని చెప్పేసి, అలాగే లాంట్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ మనకు క్లారిటీగా చెబుతున్నారండి. అయితే మనకు రాజకీయాల్లో మనకు ఇక్కడ ఎన్నికలు అత్యంత కీలకమైతే అధికారంలోకి వచ్చేందుకు అన్ని రాజకీయ పార్టీలు తమకు పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. అధికారంలోకి రావడం కోసం అయితే మేనిఫెస్టోలో అయితే రాజకీయ పార్టీలు మేనిఫెస్టో ఇచ్చే హామీలే ఆ పార్టీలకు సంబంధించి అభ్యర్థుల గెలుపును అయితే ప్రభావితం అయితే చేస్తాయి. అందుకే మేనిఫెస్టోకి సంబంధించి రూపకల్పన అనేది అన్ని రాజకీయ పార్టీలు అత్యంత జాగ్రత్తగా రూపొందించడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఎలక్షన్స్ అనేది మనకు వచ్చే నెల 13 అయితే మనకు ప్రారంభమవుతాయి. మనకు కౌంటింగ్ అనేది జూన్ 4వ తేదీన కౌంటింగ్ అయ్యి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడబోతుంది. అయితే ఈసారి కనుక మనకు టీడీపీ పార్టీ అయితే ప్రభుత్వం ఏర్పడితే కనుక మనకు ఈ 32 అంశాలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. కాబట్టి మనకు ఒక్కొక్క మేనిఫెస్టోకి సంబంధించి ఒక్కొక్క పథకాన్ని మనకు అమలు చేసుకుంటూ వస్తామని చెప్పేసి కూడా అయితే మనకు nara chandrababu naidu గారు అయితే ప్రకటించారు. అలాగే పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు 3,000 రూపాయల పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. సో వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో ఈ పెన్షన్ 4,000 రూపాయలకైతే ఇస్తామని చెప్పేసి చెబుతున్నారు. అలాగే మనకు వికలాంగులు ఎవరైతే అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం 6,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి చెబుతున్నారండి. సో అలాగే దీనికి సంబంధించి మనకేంటంటే ఇప్పుడు దివ్యాంగులకు సంబంధించి కూడా మనకేంటంటే మనకు 4,000 రూపాయలు ఈ విధంగా అయితే ఇస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు వాళ్ళకు 6,000 రూపాయల పెన్షన్ అనేది చేస్తారు. సో మనకు ఏంటంటే వీళ్ళకు ఏంటంటే 4,000 రూపాయల పెన్షన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి ఏంటంటే పెన్షన్లకు సంబంధించి కూడా భారీగా పెంచారు. అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో ఇది మనకు సంవత్సరానికి 3 అయితే ఇస్తారు. సో మనకు 3, 3 నెలలకు సంబంధించి ఒక్కొక్కటి అయితే సిలిండర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు tdp party manifesto అనేది ఎట్టకేలకు రూపొందించి మనకు విడుదల చేశారండి. ఆల్రెడీ మనకు YSRCP party కూడా మనకు మేనిఫెస్టో విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ చాలామంది అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మనకు లాస్ట్ టైం ఇచ్చినటువంటి పథకాలనే మనకు మళ్ళీ అమలు చేశారని చెప్పేసి, అయితే వైసీపీ పార్టీ ఇప్పుడు ఏదైతే మనకు మేనిఫెస్టో విడుదల చేశారో ఈ మేనిఫెస్టోలో మనకు ఏమైనా చేంజెస్ అనేది చేస్తారా, లేదంటే కనుక సేమ్ మేనిఫెస్టోను మళ్ళీ అంటే మళ్ళీ ఎలక్షన్స్కి సంబంధించి అదే మేనిఫెస్టోను పెడతారా? సో మనం వేచి చూడాల్సి అయితే ఉందండి. సో ఈ మేనిఫెస్టోలో ఏం చేంజెస్ అయితే చేయలేదు అమ్మఒడికి సంబంధించి, రైతులకు సంబంధించి. నెక్స్ట్ మనకి ఏంటంటే ఈ పెన్షన్లకు సంబంధించి మాత్రమే కొన్ని చేంజెస్ అయితే చేశారు, మిగిలినది సేమ్ టు సేమ్ అలానే పెట్టారు. ఇప్పుడు మనకు టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్తుందా? సో ప్రజల్లో ఎలాంటి రిప్లై వస్తుంది? సో మనకు దీనికి సంబంధించి మనకు ఇప్పుడు నెక్స్ట్ ఎవరు రాబోతున్నారు? సో ప్రజలైతే డిసైడ్ చేయాల్సి అయితే ఉందండి. సో ఈ విధంగా అయితే మనకు మేనిఫెస్టోకి సంబంధించి అయితే టీడీపీ అధ్యక్షుడు nara chandrababu naidu గారు తన యొక్క నివాసంలో ఈ మేనిఫెస్టో అనేది మనకు పవన్ కళ్యాణ్తో పాటుగా మనకు బీజేపీ పార్టీకి సంబంధించి మనకు సింగ్తో కలిసి ఈ మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి మేనిఫెస్టోకి సంబంధించిన అప్డేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియదు కాబట్టి అందరికీ షేర్ చేసి ఇన్ఫర్మేషన్ని వాళ్లకు తెలియపరచండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మీరు మిస్ కాకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.